హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మనకి డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి చాలా చాలా కలెక్షన్ ఎప్పటికప్పుడు. సో ట్రెండింగ్ ట్రెండింగ్ ఇలా అదిగో అతను కూడా వచ్చేసారు. సో కలెక్షన్ చూసుకోవచ్చు ఫుల్గా మనకి దుపటాస్, అలాగే ఇక్కడంతా ఫుల్ కలర్ఫుల్ రెయిన్బో కలర్ చార్ట్లోని ఫుల్ హెవీ స్టాక్తో అయితే రెడీగా అయితే ఉన్నారండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి విత్ మల్టిపుల్ కలర్ చార్ట్లో అనమాట. ఇంకా ఒకటి రెండు లైట్ డార్క్ బ్రైట్ ఇంకా ఏ కలర్ వాళ్ళకి ఎలా కావాలి అన్నా ఫుల్ స్టాక్తో అయితే రెడీగా వచ్చేసారు. అట్లాగే మనకి జిమ్మిచ్చు కానీ స్పేసల్ కానీ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్తో అయితే ఉన్నాయి.
కేరళ మొత్తం చూసామే, ఫోన్ ఏంటి చేతిలో ఫోన్ పెట్టు.
సో చూసుకోవచ్చు, ఇక్కడైతే కస్టమర్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారండి ఫ్లోటింగ్ అనేది.
కేరళ తీసేయండి
కానీ స్టార్ట్ అయినా కూడా మనకి ఇటు ఆన్లైన్ ఆన్లైన్ ఉంటుంది, అలాగే ఇటు ఆఫ్లైన్ ఆఫ్లైన్ కూడా ఉంటుంది.
కింద ఆఫ్లైన్ తీసేయండి.
అండ్ ఇట్లా ఇగో బండిల్స్ బండిల్స్ అనమాట. ఒకటి రెండు అని అయితే కాదండి, ఎప్పుడు చూసుకున్నా కూడా మనకి హోల్సేల్ ఇలా ఫుల్గా అయితే ఉంటారు. అటైనా ఇటైనా కస్టమర్స్తో ఉన్నారు. సో వాళ్ళది వాళ్ళదే, మనది మనది. ఒక దగ్గర స్పేస్ క్లియర్ చేసేసి ఈవెన్ ఆన్లైన్ వాళ్ళు కూడా అయితే వీడియోస్ ఇస్తారు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్తున్నారండి. భలే ఉన్నాయి కదా కలెక్షన్ అయితే మనకి. ఇందులోనే పార్ట్ టూ. సో బాదం హల్వా అసలు ఎంత మెత్తగా ఉన్నాయి చీరలు అయితే. హల్వా నోట్లో వేసుకుంటే ఎలా కరిగిపోతుందో చీర కూడా అంతే భలే ఉందండి. మెస్మరైజ్ చెప్పలేమన్నమాట ఇంకా ఫీల్ అనేది, అంత బాగున్నాయి చీరలు అయితే.
యాక్చువల్గా చదువు ముఖ్యం కాదు, చదువు ముఖ్యం కాదు, ఆలోచన ముఖ్యం ఉండాలి, కష్టం ఉండాలి.
అదే బాగుంది.
ఎందుకంటే ఆ కష్టం ఉందంటే ఎన్ని బాధలు పడ్డారు, ఎంత బాధలు పడ్డాము, ఆ కష్టం విలువ తెలుసు కాబట్టి. అలా అనేసి అతిగా రేట్లు బాధలు లేదు.
అదే చాలా తక్కువ రేటు.
దేవుడిచ్చిన వరం చాలు. ఇద్దరు అమ్మాయిలు, చెరో అమ్మాయి చెరో ఐదు ఐదు వేలు పెడతా. మా ఆవిడ, నేను, మా అమ్మ, ముగ్గురు.
అయిపోయింది.
మగ పిల్లలు లేరు, అన్నయ్య గారి పిల్లలు ఉన్నారు. తర్వాత ఇద్దరు పిల్లలు అమ్మాయి చెరో దారి చెప్పినాక మాకు ఎలా ఉన్నా పర్లేదు.
ఓకే. సో
అంటే అన్నం దొరికింది దొరకడం కాదు, కానీ మన చేసిన ధర్మానికి న్యాయానికి కూడి దొరుకుతుందో చూసుకోవాలి మనం. అన్యాయంగా సంపాదిస్తే అది ఏదో శాఖ తగులుతూనే ఉంటుంది. న్యాయంగా చేస్తే
స్టాండర్డ్గా ఉంటుంది, మంచి పేరు కూడా వస్తుంది.
స్టాండర్డ్గా ఉంటారు, అందరూ బాగుంటారు, మనల్ని చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు.
అవును,
నేను నీతి వాక్యాలు ఎక్కువ చెప్తా, అది ధర్మంగా ఉంటే చెప్తా. అధర్మం మాట ఎప్పుడు పాటించను, ఫాలో అవ్వను.
చెప్పాలి.
ఎన్నో బాధపడ్డాను, చేశాను, నరకం అనిపించాను.
ఓకే.
ఇలాగా ఎవరు అనుభవించకూడదని చెప్పేసి నేను చేస్తున్నా. లాభాలు కూడా చేయను.
హ్మ్.
నేను బతకాలి, ఎంప్లాయీస్ బతకాలి, కొట్టోళ్ళు షాప్లో బతకాలి, కరెంటు బిల్లు కట్టాలి, అన్నీ చూసుకోవాలి.
కానీ తక్కువ లాభం. హ్మ్.
నేను కూడా సొంత ఇల్లు అయితే ఏం లేదు. మా అమ్మగారు గురించి సొంత ఇల్లు, కోటి రూపాయల బిల్డింగ్, తినడానికి ఏం లేదు.
ఓకే. హ్మ్.
కానీ అది మాకు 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 వర్తించదు.
హ్మ్.
మా అమ్మగారు ఎవరికి ఇస్తే వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే మా అమ్మ చేసిన పుణ్యం చెప్పమంటావా, ముగ్గురు కొడుకులు, ఒక ఆడపిల్ల.
హ్మ్. హ్మ్. ఆహా!
కానీ ముగ్గురు కూడా హ్యాపీగా ఉంటాం. ఎవరెవరు వ్యాపారం ఉన్నా సరే సంతోషంగా ఉంటాం.
హ్మ్.
తల్లిని బాగా చూసుకుంటాం.
హ్మ్. అదే మెయిన్ కదా!
కోడళ్ళు కూడా అంతే చూసుకుంటారు.
హుహు.
అమ్మమ్మ అమ్మమ్మ అంటారు అందరూ, అత్తయ్య అంటారు ఎవరు.
ఓకే. హుహు.
ఆ ఆస్తి అవసరం ఇప్పుడు. అలా ప్రేమ పిలిస్తే నిండుగా వందేళ్ళు బతకాలని కోరుకుంటాం అంతే.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు నమ్ము జోకా చెప్పేది నేను, ఎప్పుడు ఇంటికి వెళ్ళంగానే మా అమ్మ దగ్గర కూర్చున్నాను.
హ్మ్. హ్మ్.
మా పిల్లలు కానీ అందరం కూర్చొని అందరం కూర్చొని తింటాం. కానీ మా అమ్మ కలిపెట్టింది, అదే తింటా ఎక్కువ.
హుహు. ఓకే.
ఒక ముద్ద చాలు, కడుపులో అయిపోయింది. ఆ తల్లికి ఆనందం వస్తుంది చాలు.
సాటిస్ఫై.
అది ఆ తల్లిలో కళ్ళని చూస్తే అంత ఆనందం వస్తుంది సార్.
హ్మ్. హ్మ్.
అది ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు వస్తాయి.
ఆనంద బాష్పాలు.
అది చాలు హ్యాపీగా.
హ్మ్.
ఈ రోజుల్లో ఒక్కొక్కరు అనాథ పడేస్తున్నారు, ఈ పడేస్తున్నారు, ఈ పడేస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
నా కొడుకులు హ్యాపీగా ఉంటున్నారు, కోడలు హ్యాపీగా ఉంటున్నారు.
హ్మ్.
ఇంకేం నాకు కావాల్సింది? ఆశలు అవసరం లేదు నాకు.
అంతే.
ఫస్ట్ నుంచి అదే కొడుకుని.
హ్మ్.
అలాగే మా అమ్మగారు అటు చూస్తున్నాను, అందరూ తెచ్చుకోండి అంతే. పెద్దవాళ్ళని కించపరచద్దు, పెద్దవాళ్ళని డబ్బు సంపాదించుకొని మనకి ఇస్తారు, వాళ్ళని కించపరిచే వాళ్ళని ఆ కించ మనకే
హ్మ్. వస్తదండి. మన పిల్లలు కూడా అదే నేర్చుకొని ఇది చేస్తారనమాట.
అది.
ఏదైనా సరే. చూసుకోవచ్చండి. సో, వెన్న పూసలాంటి మాటలతోని చీరలు కూడా అంతే బాగున్నాయి అన్నమాట. అసలు చూడండి.
ప్రతిరోజు మా అమ్మ వీడియో చూపించా అంటుంది.
ఆ! <clears throat> అంటే అందులో చక్కగా ఇతను చెప్పే పాయింట్స్ ఉంటాయి. అలాగే మంచి కలెక్షన్ కూడా ఉంటాయండి. చూడండి ఎంత బాగుంది. మంచి లైట్ అంటే ఆహ్, వైట్ కాదు, లైట్ క్రీమ్ వైట్‌లో అయితే వస్తదనమాట. మంచి పింక్ జరీ బార్డర్. చీర అండ్ పైట చెంగు.
నాకు తెలిసినంతవరకు మన ఫస్ట్ వీడియోలో ఓపెన్ చేసిన, సెకండ్ వీడియో ఓపెన్ చేసిన రోజులన్నీ వస్తూ ఉన్నాయి.
హ్మ్.
కానీ మెన్షన్ చేసామనుకో సమస్య ఉండదు.
అదే ఉన్నాయి ఆల్మోస్ట్. అదేలెండి చెప్ హ్మ్. ఉండొచ్చు, ఉండకపోవచ్చు అంతే. ఐదున్నర నుంచి ఆరున్నర కానీ రేట్ అయితే మూడు వందల యాభై ఏనండి. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. సో, ఫస్ట్ బాదం హల్వా పెట్టాం కాబట్టి సెకండ్‌ది లడ్డు అని పెట్టుకుందాం. పార్ట్ టూ బాగుంది. దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకో కలర్స్ డిజైన్ చాలా ఉన్నాయండి. కానీ ప్రతిదీ అంటే కష్టం కదా అసలు. అంత చూడండి ఇంకా ఎన్ని కలెక్షన్ ఉన్నాయి అక్కడ. అదిగో ఇంకా చాలా అయితే ఉన్నాయి కట్టాలు కట్టాలు అనేది. కానీ ఇంకా మరీ అన్ని పార్ట్స్ తీయలేం.
యాక్చువల్గా అయితే మనం ఒక వీడియో మనం క్లోజ్ చేయొచ్చు, అందులో కొత్త డిజైన్స్ వస్తే నాకు తెలియదుగా.
అవును. అదే అందుకోసమని ఇంకా పార్ట్ టూ అయితే పెట్టాము.
యాక్చువల్గా ఫస్ట్లో వచ్చినాయి ఫస్ట్లో వచ్చినాయి, కానీ అందులో ఏమొస్తాయి మనకు తెలియదుగా.
ఆ, కొన్ని వచ్చు అది.
డబ్బే నాకు ఎక్కువ ఏం కాదుగా.
హ్మ్. సో అందుకేనేనండి ఇంకా ఈ వీడియోతో అయితే ఈ కలెక్షన్ అయితే క్లోజ్ చేసేస్తాను. అలా బండిల్స్ ఇగో ఇలా డిజైన్స్ కలెక్షన్ అనేది అయితే ఇంకా ఇట్లా మనకి చాలా కలెక్షన్స్ అన్నమాట. చూసుకోవచ్చు. డిజిటల్స్లోనే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కలర్స్ పైన వచ్చే కాంట్రాస్ట్ ఫ్లవర్స్ మారుతున్నాయి. ఇలా చూసుకొని ఇదిగో ఇలా ఇలా అన్నమాట. సో కలెక్షన్స్ అని ఎందుకని అంటే ఆహా, అదే మనం ఉమ్,
యాక్చువల్గా నా డౌట్గా ఉంది, ఒక్క నిమిషం.
మూడు మీటర్లు వచ్చింది.
మరి ఎలా?
నా కంపెనీకి, నా నాదే కంపెనీ,
ఆహా! మీరు అక్కడ మిల్‌కి పంపించేసుకుంటారు. ఓకే.
మరి పంపిస్తే అది పాపం అది.
అవునులెండి. ఓకే. అంటే వాళ్ళకి తెలిసిపోతది. ఆ లెంత్ బట్టి తెలిసిపోతుందండి. సో, అందుకనే చెప్పారు. లేదా ఏదైనా డ్రెస్ డిజైన్ చేయించుకుంటానంటే ఇయ్యరు.
ఆహా లేదు లేదు నమ్మను. ఎందుకంటే ఇంత హై రేంజ్ మన వాళ్ళు కొంటున్నారు, కొనేప్పుడు మనం ఇచ్చామనుకోండి,
ఆహా! ఓకే. అవును. ఓకే. సో, అందుకే అదైతే పక్కన పెట్టేశారు.
పెట్టే భోజనం కూడా హ్యాపీగా పెట్టాలంటారు.
హ్మ్. చూసుకోవచ్చు. ఇలా కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్ అండి. అదైతే చాలా తక్కువ లెంత్ వచ్చిందని పక్కన పెట్టేశారు. ఇంక ఇయ్యరనమాట. ఇగో ఇట్లా డిజిటల్స్ ఆల్ వాళ్ళు చెప్పింది ఏంటంటే five to six, five and half to five and half to six sari measurement అయితే మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఎగ్జాక్ట్ కాదు, ఐదు పావు ఐదు ముప్పావు ఉంటుంది చీరకి.
five and half నుంచి six metres.
మిగతాదంతా బ్లౌజ్ ఎయిట్ అయినా వస్తుంది. సో అందుకనే మనకి ఫైవ్ అండ్ హాఫ్ టు సిక్స్.
యాక్చువల్గా ఆడవాళ్ళకి అన్నం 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 పెడతారు కదా, అది ఉడికిందని ఒక మెత్తు చూస్తారు, తెలిసిపోయింది.
ఓకే.
నాకు తెలియదు అది, కానీ చీరను బట్టి పెట్టి చెప్పేస్తా.
మీకు చీర తెలిసిపోతుంది కదా అదే. <laughs>
లేడీస్ టాలెంట్ అది, నా టాలెంట్ ఇది.
ఓకే. సో చూసుకోవచ్చండి. ఇలా మనకి చాలా కలెక్షన్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అసలు. షైనింగ్ బార్డర్స్, డిజైన్లు చాలా సూపర్ అయితే ఉన్నాయండి కలెక్షన్. అదిగో చూస్తున్నారా, గ్రీన్ షేడ్, ఆ జెరీ లైన్, మళ్ళీ లైట్ లెవెండర్ వైలెట్ కలర్, ఇదేమో ఉల్లిపొట్ట రంగు.
ఇంకో చిన్న చెప్తున్నానండి, నాకు తెలిసినంత అన్ని పెద్ద ఇవి.
ఓకే.
ఒకవేళ బై మీరు ఇది బుక్ చేశారు, ఇది బుక్ చేశారు, ఇది బుక్ చేశారు, మూడు ఓకే, క్లారిటీగా అనండి. నేను బుక్ చేసేప్పుడు నాకు వెయిట్ తగ్గింది అనుకోండి, నేను కొలుస్తా, మేడం మీకు కొలత తక్కువ ఉంది, మీకు ఇవ్వట్లేదు మేడం అంట.
ఏ గోలా లేదు.
అలా నేను జాస్తి పెట్టుకోండి, మీరు ఇబ్బంది పడకూడదు.
ఓకే.
అర్థమైంది ఇప్పుడు?
Okay. Okay sir.
అది
సో అట్లా అనమాట. అంటే వాళ్ళు చెప్పిన మెజర్మెంట్ ఉంటే ఇచ్చేస్తారు, ఇంకా అంతకన్నా తక్కువ ఉంటే ఇయ్యరని చెప్పేస్తున్నారు జెన్యున్గా.
కొంతమంది అంటే మీరు ఎక్కువ అమ్ముకుంటారు వచ్చారంటారు, అది పంపిస్తే మీరు బాధపడతారుగా.
అవును. సో చూడండి, బ్లాక్లో కూడా ఉంది, బ్లాక్ విత్ పింక్, మంచి గ్లాసీ కలర్స్ ఉన్నాయండి. ఫ్రూట్ కలర్ చార్ట్లో కూడా అయితే వస్తున్నాయి. కానీ ఏదైనా ఇంకా రేట్ అయితే ఒకటే రేట్, మూడు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. వీట్ కలర్ ఉంది, క్రీమ్ వైట్ వస్తున్నాయి చూడండి. డిజిటల్ ఫోటోగ్రఫీ నేచర్ కూడా వస్తున్నాయి.
అది కూడా హోల్సేల్ కూడా ఒకటే రేటు, మీరు మొత్తం కొంటాం నాకు తగ్గిస్తా అంటే పాల బిల్ల కూడా తగ్గింది.
ఏదైనా మూడు వందల యాభై ఏవైనా ఎన్నైనా.
అందరికీ కావాలి కొన్ని వీడియోలు, నాకు కొన్ని వీడియోలకి సపరేట్ చేస్తాను.
ఓకే.
ఎందుకంటే మేము ఎంత కొంటున్నాం అది మళ్ళీ లేని వాళ్ళు కొనుక్కోవాలిగా.
అవును.
నేను అప్పుడు చెప్తూ ఉంటా, అందరి దగ్గర ఫోన్లు ఉపయోగించరుగా అంట. ఈరోజు ఫోన్లు ఉపయోగించకుండా ఎవరున్నారు, శ్రీకృష్ణ వీడియో చూడకుండా ఎవరున్నారు అని అంటున్నారు.
<chuckles> అంతే, చెప్పలేం అదే.
నా తప్పేం లేదుగా.
సో చెప్పలేమండి అది. అందుకే అందరికీ వెళ్ళాలి కాబట్టి ఈ రేట్ ఇంకా అటైనా ఇటైనా సరే చూసుకునే వాళ్ళకి ఒకటే రేట్ వస్తుంది.
చూస్తున్నారా డిజైన్ అయితే అక్కడ అలా పెడుతూనే ఉన్నారు. మూడు వందల యాభై రూపాయలు. పాపం స్టాఫ్ ఆకలి, ఇతను కూడా ఆకలేస్తుంది కానీ సరే మనం వీడియో అయితే పంపించేద్దామని <laughs> నేనైతే కూర్చోబెట్టేశాను. అదిగో అతనే ఎలా సర్దుకుంటున్నారు అన్నమాట. పాపం అన్ని సర్దుకుంటూ ఇంకొకటి ఒకటి తీస్తున్నారు.
అందరూ పారిపోయారు భోజనానికి.
అగో మొత్తం అందరూ వెళ్ళిపోయారండి. టైం అయిపోయింది భోజనానికి. చూద్దాం మనం కూడా.
పవర్ ఇట్లా
ఆ, ఓకే సార్ పర్వాలేదు. ఇదిగో ఇలా చూడండి, కవర్స్ తీయడం కష్టము, మీకైతే నేను జూమ్ ఇన్ చేసేస్తాను. ఇదిగో ఓకేనా. అంటే ఆల్మోస్ట్ కొన్ని డిజైన్స్ అయితే మనకు వచ్చినవి వస్తున్నాయి. అంటే చూడండి కలర్ మారచ్చు, అది రాలేదు, మ్యాంగో బుటీస్ రాలేదు.
ఇది రాలా, ఇది రాలా,
అదిగో మళ్ళీ చూస్తున్నారా, అదే అందుకే.
మనకు తెలియదు కదా.
సో అందుకే ఇట్లా పెడుతున్నారు. కావాల్సింది మీరు ఒక టిక్ మార్క్ చేశారనుకో వాళ్ళు ట్రై తీస్తారు. కానీ మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, దయచేసి వినండి. చాలా మంది అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో ఆన్లైన్ పిక్ చేసుకోవాలి. హోల్సేల్ ఎక్కువ తీసుకుంటాము అనుకునే వాళ్ళు ఇరవై చీరలు అలా ఎక్కువ తీసుకుంటామంటే ట్వంటీ ఫైవ్ అబోవ్ అని వీడియో కాల్ అండి.
ట్వంటీ ఫైవ్ అబోవ్ వీడియో కాల్
ఎందుకంటే కష్టం అండి, ఇక్కడ కస్టమర్స్తో ఉంటారు, మళ్ళీ సిగ్నల్ లేదు, వీడియో కాల్ అవ్వట్లేదు అన్న అంటే టైం అనేది ఉండదు కదా. సో అందుకే అర్థం చేసుకోండి ఏది చెప్పినా సరే కొంచెం.
రిప్లై అయిపోయినా అమ్మటికి అరగంటగా రిప్లై ఇస్తాం.
ఉమ్.
ఈలో కామెంట్స్ అవసరం అయితే మీ ఇష్టం,
అదే
మీ కామెంట్సే నాకు దీవెన.
అంతే అనుకోవాలి మరి. దాన్ని బట్టి ఐడియాస్ వస్తూ ఉంటాయి అన్నమాట, కామెంట్స్ బట్టి. ఓకే అయితే ఇది ఇంప్లిమెంట్ చేయాలి, ఇట్లా పెట్టాలి అన్న ప్లానింగ్ కూడా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా కలెక్షన్. ఏవైనా మీకు అంటే స్టాక్ వైజ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా సార్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా మీకు ఆన్ స్క్రీన్, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మాట్లాడండి హ్యాపీగా. సో మాట్లాడితే మీకైతే మీకున్న ప్రాబ్లమ్ వాళ్ళైతే సాల్వ్ చేస్తారు. ఇగో లైట్ లావెండర్కి ఇట్లా గోల్డ్ లోన్ అనమాట, విత్ డిజిటల్ డిజైన్స్ అనమాట. మంచి సెల్ఫ్ డిజిటల్ డిజైన్లో ప్రింట్ ప్యాటర్న్ అయితే వస్తున్నాయి అన్నీ కూడా మనకి. సో ఈ విధంగా చాలా డిజైన్స్ కలెక్షన్స్ అండి. ఇదిగో గ్రీన్లో అసలు చూడండి ఫుల్ షిబోరి స్టైల్ వస్తుంది, భలే ఉంది. ఇది కూడా లైట్ కలర్కి మనకి gold zari border, bunch of flower design. ఇది డిజ అన్ని డిజిటల్సే చెప్పారు కదా, అన్ని digital, full collection digital grinder ట్రిపుల్ నైన్ సారీస్ అలాంటిది మనకి ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు.
triple nine sarees అని చెప్పాను.
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, వినండి, షిప్పింగ్ అనేది అదనం. ఇది మళ్ళీ కొత్త డిజైన్ వచ్చింది.
పిన్ కోడ్ పెట్టండి,
పిన్ కోడ్ పెట్ట కష్టం.
తర్వాత పంపి రిటర్న్ రావడం మా వల్ల కావట్లే.
ఓకే.
ఒకటి ముందుగా చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నా, మీకు అడ్రస్ చెప్తున్నారు, మీ కొరియర్ పంపిస్తున్నాం, మీ కొరియర్ స్లిప్ని మీకు వాట్సాప్ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. అంతే ఇంకా.
తర్వాత వచ్చింది లేదో మాకు సంబంధం ఉండదు.
ఉమ్.
ఏమైనా కంప్లైంట్ ఉంటే వాళ్ళని అడగండి.
ఓకే. సో
తర్వాత నాకు ఫోన్ ఇంకా రాలేదంటే చెప్పా ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది, వెయిట్ చేయండి.
ఉమ్.
మీరు పిన్ కోడ్ తేడా పెట్టినా సరే నాకు సంబంధం లేదు, మీరు ఏది పెడితే దానికి పంపిస్తాను నేను.
ఉమ్.
సో, ఏదైనా వాళ్ళు ఇంకా స్లిప్ ఇచ్చేస్తే మనం ట్రాక్ ఐడీ చెక్ చేసుకోవడమేనండి. ఇంకా ప్రతీదీ చెకింగ్ అంటే వాళ్ళ వల్ల అవ్వదు. ఎవరి వల్ల కాదు, కష్టం అనమాట. సో, మనకి ట్రాక్ ఐడీస్ ఇవ్వగానే ట్రాక్ చెక్ చేసుకుంటే మనకి ఆ పోర్ట్ అనేది సరిపోతది. ఎక్కడుంది ఏంటి అనేది. అలా చెక్ చేసి మీరెళ్లి పార్సిల్ అంటే మీరు పెట్టుకునే కొరియర్ బట్టి అది రిసీవింగ్ ఆర్టీసీదా లేకపోతే డోర్ స్టెప్ పెట్టుకున్నారా ఏది అనేది మీరు చెక్‌ఔట్ చేసుకోవడమే ఇంకా. చూస్తున్నారా ఇలా మనకి కట్టలు కట్టలు వస్తూనే ఉన్నాయి. ఇంకా కలెక్షన్ అయితే అతను కూడా తీస్తూనే ఉన్నారు ఓపికగా పాపం. ఇంకా తినలేదు భోజనం, స్టాఫ్ అయితే పరిగెత్తారు. ఇంకా వీళ్ళు కూడా మన వీడియో అయిపోతే అప్పుడు సార్ తింటారు.
మనకల్లా తప్పదుగమ్మా, మనం ఓను ఓను అంటే వాళ్ళకంటే ఆకలితో ఉంటుంది.
తప్పదు, అదే వీడియో అంటే కస్టమర్స్‌కి ఇవ్వాలి. హ్మ్.
మనం మనం వెళ్ళి అవసరమైతే బయటికి వెళ్ళి పొలా తింటాం, ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి.
పాపం అదే. ఆ! అవును.
వాళ్ళు తినలేరుగా.
బాక్స్ కబ కొంచెం. హ్మ్.
వాళ్ళు తినేది డైలీ ఇరవై రూపాయలు ఫుడ్ తెచ్చుకుంటారు.
ఓకే.
వాళ్ళు వెయ్యి రూపాయలు తినాలంటే వాళ్ళ కష్టం మొత్తం పోయిద్దిగా.
హ్మ్.
అందుకే చెప్పింది ఓనర్కి ఎంప్లాయీస్ తేడా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అలా అని తిన్ను, ఇంటికెళ్ళి భోజనం చేస్తాం.
అదేలెండి. హ్మ్.
ఒకవేళ బయట తెచ్చుకోవాలి తినాలనిపించింది అనుకో, మొత్తానికి పార్సిల్ ఆ రోజు భోజనం తెచ్చుకోవచ్చు అని చెప్పేస్తారు.
అందరికి తెచ్చిస్తారు. హ్మ్.
ఎందుకంటే నేను తింటూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు, నాకు నచ్చదు.
అవును. అందరికి కలిపే తీసుకొచ్చేస్తారు ఇంకా ఫుడ్ కూడా. ఇదిగో చూడండి అసలు కలెక్షన్ సూపర్ ఉంది కదా! ఇలా black lavender brinjal colour border వచ్చింది. బాగుంది. ఆల్మోస్ట్ ఎన్ని బ్లాకులు తీసుకెళ్ళానో.
అసలు మేము ఎన్ని వీడియోస్ చూస్తాం మీకు తెలుసా మీకు అన్నారు, ఎన్ని ఛానల్స్ వస్తాం తెలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
గుంటూరు కానీ, హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ, శ్రీకాకుళం కానీ, గోవా మొత్తం, వెస్ట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం, టోటల్ ఇండియా మొత్తం నీ ఛానల్ చెప్పిన మాటలు ఎవరి వల్ల కాదు.
హ్మ్. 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 హ్మ్.
వ్యాపారం వ్యాపారమే, నీతి మాట నీతి మాట, గౌరవం గౌరవం ఇస్తున్నారు.
మాటలు.
అది చాలు మాకు.
హ్మ్. అంతే మంచిగా.
ఫస్ట్ ఆఫ్ శ్రీకృష్ణ అందరు నా ఛానల్ పెరగాలని కాదు, ఫస్ట్ ఆఫ్ శ్రీకృష్ణ చూస్తున్నారు అందరూ.
అవునవును. హ్మ్.
దేవుని మించిన వరం అంటే ఏదీ లేదు.
మొత్తం జగమంతా శ్రీకృష్ణమయం అండి. ఏదైనా సరే.
యాక్చువల్గా నువ్వు నమ్ముకోండి, మా అమ్మ బెస్ట్ ఫ్రెండ్ విజయవాడ, వాళ్ళ ఫ్రెండ్స్ అమెరికా నుంచి వచ్చారు.
చూసుకోవచ్చు. హ్మ్. హ్మ్. ఓకే.
ఈరోజు పూజ చేయడానికి నాకు అవకాశం లేదు.
హ్మ్.
మేడం గారు మా అమ్మాయి ఫ్రెండు విజయవాడ, పేరు నాకు తెలియదు, మా అమ్మాయి తెలుసు.
హ్మ్. హ్మ్.
మా అమ్మాయి లంచ్ చేస్తుంది కదా, మేడం గారు శ్రీకృష్ణ కొంచెం పూలు పెడతారా అన్న,
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ఎంత అవకాశం ఇచ్చావయ్యా అని వెళ్ళి పెట్టింది.
హుహు.
నవ్వు నవ్వుకుని అరటికాయలు మొత్తం ఆమె పెట్టింది.
ఒక ఓకే.
యాక్చువల్ పూజ చేయలేకపోతున్నాను రెండు మూడు రోజుల నుంచి, ఆ తల్లే పెట్టింది వాళ్ళ.
అవును. హుహు. చూస్తున్నారు కదా! సో, కస్టమర్స్‌తో అయినా, ఇటు ఎంప్లాయీస్‌తో అయినా అందరితో కూడా చక్కగా మంచి మాటలతోని హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా బిజినెస్ చేసుకుంటే అది స్టాండర్డ్‌గా మంచిగా సాఫ్ట్‌గా ఎళ్ళిపోతదండి. అగో బ్యాలెన్సింగ్ అన్నమాట. ఏదైనా. ఇది చూడండి ఎంత బావుందో. అసలు దేనికదే హైలైట్ అండి. ఇంకా ఇదిగో బ్లాక్ అమ్మో! ఇంకా బ్లాకులు తీస్తే ఇంకేం ఇప్పటికే ఈ వీడియోస్ తీయడం ఏమో కానీ నా కవర్లు బ్లాక్ చీరలు అయిపోతున్నాయి.
డిఏ అంటే డిఏ
హ్మ్. బావుంది. అదిగో చూడండి అదిగో. సూపర్.
పీచ్ కలరు, లెవెండరు, ఇంకా అసలు మాటలు ఇంకెక్కడ వస్తాయండి. ప్రతి చీరకి హైలైట్. అదిగో చూడండి అసలు ఎంత ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఉన్నాయో. Five and half to six క్లియర్గా మెన్షన్ చేసాము, వినండి. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది, మూడు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది మీకు.
ఎంత ఉందమ్మా? ఇదిగో డౌట్గా ఉంది చెప్పండి.
అందే ఇదిగో ఇలాగనమాట మనకి చూసుకోవచ్చు బండిల్స్ బండిల్స్. ఇదిగో ఇంకా అలా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో రీసేల్ చేసుకుంటామంటే హ్యాపీగా షాప్కి వచ్చాడు, మంచిగా సపోర్ట్ కూడా ఇస్తారండి. అదిగో చూడండి, ఇంకా ఇంకా బయట ఉన్నాయి కానీ ఇంకా మరి ఓపిక లేదు. బండిల్స్ ఇన్ని బండిల్స్ వచ్చాయి మొత్తం ఓవరాల్గా. ఇంకా డిజైన్స్ ఇలానే వస్తున్నాయి కాబట్టి అంటే కొంచెం అటు ఇటుగా. అదిగో ఓకే. సో ఇవన్నీ
రేపు సరికొత్త వీడియోతో సరికొత్త శ్రీకృష్ణ చిందులు, చిన్నపిల్లలకి రెండు మీటర్లు, మూడు మీటర్లు, నాలుగు మీటర్లు, అదుర్సే అదుర్సు,
కలెక్షన్స్ రేపా? ఓకే అదే ఓకే
రేటు తక్కువ, బుట్ట బొమ్మలు లక్ష్మీదేవిలో ఉండాలి.
Okay sir. So రేపు మళ్ళీ మంచి కలెక్షన్స్ అయితే మళ్ళీ కలుసుకుందామండి. ఇందులో ఏదైనా తీసుకోవచ్చు. ఐదున్నర నుంచి ఆరున్నర ఉంటుంది, మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
దయచేసి చెప్తున్నా మళ్ళా, ఎనిమిది రూపాయలు మాకు శ్రీకృష్ణ బిజినెస్. ఎనిమిది గంట కొట్టే నా not for sale.
Okay, close.
ఎక్కడి నుంచే రాని నాకు సంబంధం లేదు. ఎంప్లాయీస్ వెళ్ళిపోతారు, నా ఒక్కనే ఉంటాను, నాకు ఓపిక ఉండదు. ఆ ఓపిక తగ్గిందంటే చీరలు మీకు ఐటెం రాదు. మరి చీరలు మోడల్స్ కావాలంటే ఎనిమిది లోపు రండి.
ఎనిమిది.
లేదు శ్రీకృష్ణ కష్టపడాలంటే నెక్స్ట్ మోడల్ కావాలంటే దొరకవు. చాయిస్ మీకే ఇస్తుంది.
ఏదైనా మనకి ఎనిమిది వరకు మాత్రమేనండి నైట్ అయితే. కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అతని వేటకెళ్తేనే మనకు కలెక్షన్లు వస్తాయి. తక్కువకి మంచి కలెక్షన్ తీసుకురావాలి అది.
మరి అంతే కదా మరి. అది
సో వేటాడడానికి టైం కావాలి కాబట్టి చక్కగా నైట్ ఎనిమిది లోపే వచ్చేసేయండి.
పది తొమ్మిది దాకా ఫోన్లో ఒకటి చేయదు.
నైట్ నైన్ దాటితే ఒక కాకపోతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
రాత్రి రెండు గంటల మూడు ఫోన్లు టంగ్ టంగ్ మోగుతూనే ఉన్నాయి.
ఓకే.
ఆ గదిలో పోయా నిద్రపట్ల, ఈ గదిలో పోయా నిద్రపట్ల, ఈ గదిలో వచ్చా నిద్రపట్ల. మా అమ్మ దగ్గర పెట్టుకుని స్విచ్ ఆఫ్ చేసుకుంది.
ఓకే.
హాయిగా మనకు మా అమ్మ దగ్గర.
సో అందుకేనండి, ఇంకేం లేదు. అంటే మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోండి, తీసుకొని నెక్స్ట్ డే పెట్టేసి వదిలేస్తే వాళ్ళు చెక్ చేస్తారనమాట. ఇంకా చెక్ చేసి మీకు రిప్లై అయితే ఇస్తారు. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.